నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఆమె ఎక్కువ హీరోయిన్ తక్కువ దీనికి ఎక్కువ వ్యాంప క్యారెక్టర్ ఎక్కువ రోజా మాట్లాడుతా ఉంది ఏం మాట్లాడుతుంది అర్థం ఉందా అర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి ఇక్కడ అంట కొండలంట ఆమె రెండు వేల రూపాయలకి ఏ పని చేసేది మార్కెట్లో లో ఉందా మాట నాకేవో చెప్తారు

ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని నన్ను నా బ్రదర్స్ మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు అది మనం కొంచెం మిర్చాలి సో ఇందులో నీ రిస్క్న్స్ వస్తాది ఎనీది అన్న వీళ్ళు ఎవరు సిక్టివ్ చేసుకోవాలి ఇటు నేనే పెట్టించాలి ఈ లేడీస్ ఇస్తానో ఒక ఫ్యామిలీ లేడీని ఒక రెప్యూటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ని ఒక హీరోయిన్ ని ను పూతలు దించే క్యారెక్టర్ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఏట్లా దానికి పొలిటికల్ దానికి ఒకటి అంటారా